అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. గురువారం నాడు అమావాస్య. ఈ అమావాస్య చాలా పరమ పవిత్రమైనటువంటి రోజు. ఎందుకంటే దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమయ్యాక వచ్చేటటువంటి మొట్టమొదటి అమావాస్య, విశేషమైనటువంటి అమావాస్య. ఈ అమావాస్యని చుక్కల అమావాస్యగా కూడా జరుపుకుంటారు. అంటే పెళ్ళైన ఆడవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆ రోజు ఉపవాసం ఉంటారు. మట్టితో చేసిన గణపతిని పూజించి ఆ తర్వాత పసుపుతో చేసినటువంటి గౌరమ్మ తల్లిని కూడా ప్రత్యేక పూజలు చేసి కుడుములు నైవేద్యంగా పెడతారు. ఇలా ఎందుకు చేస్తారంటే భర్తలకి పరిపూర్ణ ఆరోగ్యాలు కలిగి సుఖ దాంపత్య జీవితం లభించాలి అన్న నమ్మకంతో ఇది ఆచరిస్తారు. అయితే ఈ ఆషాఢ అమావాస్య చాలా పవర్ఫుల్. ఎందుకంటే ఈరోజు పితృదోషాలతో బాధపడుతున్న వాళ్ళు ఖచ్చితంగా చేయాలి. పితృదోషాలంటే ఏంటి? తరతరాలుగా కుటుంబంలో మగ సంతానం లేకపోవడం, ఇంట్లో స్త్రీలకి తరచుగా అబార్షన్స్ అవుతూ ఉండడం, తరచూ కుటుంబ సభ్యులు అనారోగ్యానికి గురి కావడం, సంతానానికి వివాహం అంటే పెళ్ళిళ్ళు లేట్ అవ్వడం, లేకపోతే ఒకసారి గుమ్మం దాకా వచ్చి జారిపోవడం, కుటుంబంలో కలహాలు, విపరీతమైనటువంటి ధన నష్టం, ఇలాంటివన్నీ కూడా పితృదోషాలకి సూచన అన్నమాట. అందుకని ఈరోజు ఖచ్చితంగా పితృదేవతలకి శ్రాద్ధకర్మలు ఆచరించాలి అని చెప్తారు. తమిళనాడులో ఆడి అమావాస్య అంటారు. ఆ రోజున ప్రత్యేకంగా అక్కడ సముద్రంలోనూ నదులలోనూ పుణ్యస్నానాలు చేయడం వాళ్ళ కర్తవ్యం కింద భావిస్తారు. ఆ రోజు అందరూ కూడా చేస్తారు కూడా. అయితే ఈ అమావాస్య రోజున ఏం చెయ్యాలి అంటే, అమావాస్య లక్ష్మీదేవికి కూడా చాలా ప్రీతిపాత్రమైనటువంటి రోజు. అందుకని ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించాలి. వీలైనంత వరకు దాన ధర్మాలు ఎక్కువగా చేయాలి. అది కూడా పండితులు లేకపోతే బ్రాహ్మణోత్తములు వాళ్ళకి చేసే దానం ఒక రకమైతే, ఏమీ లేని వాళ్ళకి, పేదవాళ్ళకి, రోడ్డు మీద ఉండేటటువంటి బిచ్చగాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి కనుక దాన ధర్మాలు చేస్తే అఖండమైనటువంటి యోగం కలుగుతుంది. ఆషాఢ అమావాస్యని చుక్కల అమావాస్య అంటారని చెప్పుకున్నాం కదా. అంటే చుక్క అంటే ఏంటి? నక్షత్రం అన్నమాట. నక్షత్రాన్ని చూసి ఉపవాసం విరమిస్తారు, నక్షత్రాన్ని చూసి దండం పెట్టుకుంటారు. ఈ రోజు తెలిసి కానీ తెలియక కానీ దేవతలను ఒక్కసారి తలుచుకున్నా లేకపోతే పూజించిన 1000 జన్మలు విడవకుండా అర్చించిన ఫలితం లభిస్తుందిట. పితృశ్రాద్ధం, దానం, హోమం ఇవి చేస్తే అక్షయమైనటువంటి ఫలితం లభిస్తుందన్నమాట. జ్యోతిష్ శాస్త్రంలో అమావాస్యకి చాలా విశేషమైనటువంటి ప్రాముఖ్యత ఉంది. ఈ నెల జూలై 24వ తేదీ గురువారం నాడు ఏర్పడింది కదా. ఆ మర్నాడు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఈ శ్రావణ మాసం కూడా ఎప్పటిదాకా ఉంటుంది? ఆగస్టు 23 దాకా ఉంది. అందుకని ఈ అమావాస్యకి చాలా శక్తి ఉంటుందన్నమాట. ఇందాక చెప్పుకున్నట్టుగానే చుక్కల అమావాస్య అంటారు కదా! కొన్ని నియమాలను గనక పాటిస్తే కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటుంది. అమావాస్య రోజున ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించాలని చెప్పుకున్నాం కదా! ఈరోజు ఎవరైతే లక్ష్మీ పూజ చేస్తారో వాళ్ళకి రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుందిట. ఆషాఢ అమావాస్య నాడు ప్రతి వాళ్ళు కూడా తలకి స్నానం చేసి తలంటుకోకూడదు. పూజ గదిలో ఉన్నటువంటి లక్ష్మీదేవి యొక్క చిత్రపటం ముందు కానీ, చిన్న విగ్రహం ముందు కానీ 5 ఒత్తులతో దీపారాధన చేయండి. అలా చేస్తే కనుక లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ముఖ్యంగా ఈ అమావాస్య నాడు ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. అమావాస్య నాడు ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే ఇంటికి చాలా మంచిది. లక్ష్మీ స్వరూపమైనటువంటి గుమ్మడికాయను తెచ్చుకొని కుంకుమ బొట్లు పెట్టి ధూపం వేసి అప్పుడు కట్టుకోండి. కట్టాక కూడా ఇంటి గుమ్మానికి ధూపం వేయాలి. అమావాస్య నాడు ఖచ్చితంగా మీరు రక్ష కూడా కట్టుకోవచ్చు తెలుసా. కాలభైరవుడు ఇంటిని రక్షిస్తాడు. అమావాస్య రోజున కనుక ఎవరైతే గుమ్మడికాయ కడతారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది అని చెప్పి చెప్తారు. అప్పుల సమస్యలతో బాధపడేవారు, కటిక పేదరికంతో బాధపడేవారు ఏం చేయాలంటే ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును మూటగట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీస్తారు. అలాంటప్పుడు నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పేదరికం కూడా పోతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని చెప్పి నమ్మకం. ముఖ్యంగా సాయంకాలం సమయంలో ఇంటి ప్రధాన ద్వారం ముందు 2 దీపాలు వెలిగించండి. ఇంటి తలుపులు తెరిచే ఉంచండి. ఇలా చేయడం వల్ల ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది అని చెప్తారు. అమావాస్య రోజు రావి చెట్టుని పూజిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పి మనం ఇంతకు ముందు వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం. ప్రత్యేకించి ఈ ఆషాఢ అమావాస్య నాడు పెళ్ళైన మహిళలు కానీ ఎవరైనా సరే రావి చెట్టు చుట్టూతా ప్రదక్షిణలు చేయాలి. పెళ్ళైన వాళ్ళు చేశారనుకోండి ఆడవాళ్ళు, భర్త సంపద పెరుగుతుందన్నమాట. అలాగే రావి చెట్టు కింద దీపాలు వెలిగించడం, రావి చెట్టు సమీపంలో కాసేపు ఉండడం, ఇలాంటివి చేస్తే పితృదోషాలన్నీ తొలగిపోయి దేవతల అనుగ్రహాన్ని సులభంగా పొందొచ్చు అని చెప్తారు. ఇంట్లో గ్రహపీడలన్నీ కూడా తొలగిపోతాయి అలా గనక చేస్తే. అలా కూర్చోవడమే కాదు, అక్కడ కూర్చుని భగవన్నామ జపం చేయండి. అలాగే నరదిష్టి సమస్యలు, అనారోగ్య సమస్యలు వీటితోటి బాధపడే వాళ్ళు తప్పనిసరిగా అమావాస్య రోజు రాళ్ల ఉప్పుతో ఎవరికి వాళ్ళు దిష్టి తీసేసుకోవచ్చు. చాలా శుభ ప్రయోజనాలు ఉంటాయి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి పెద్దవాళ్ళు దిష్టి తీయచ్చు. అలాగే గోవిక ప్రదక్షిణాలు చేయడం ఒకటి, ఆవుకి ఆహారం తినిపించడం ఒకటి. ఈ రెండు కనుక చేస్తే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుందన్నమాట. కొంతమందికి చూడండి పెళ్లి సంబంధాలు కుదరవు, కుజదోషాలతో బాధపడుతూ ఉంటారు, భార్యాభర్తల మధ్య గొడవలు అవుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఈ అమావాస్య నాడు ఆవుకి బెల్లాన్ని తినిపించండి, సమస్యలన్నీ తొలగిపోతాయి.
ఆషాఢ అమావాస్య నాడు ఎవరైతే నువ్వులను తింటారో వాళ్ళకి మంచి ఆరోగ్యం లభిస్తుంది అంటూ పెద్దవాళ్ళు చెప్తారు. ఎన్ని సమస్యలున్నా సరే ఈ అమావాస్య రోజు ఇంటి గుమ్మం ముందు బూడిద గుమ్మడికాయ కట్టుకోవడం ఒకటి, అలాగే కాళ్ళకి నల్లదారం కట్టుకోవడం ఒకటి, ఈ రెండు మాత్రం చేయకుండా ఉండకండి. అమావాస్య రోజున కాకికి ఆహారం పెడితే మంచిదని చెప్తారు. ఎందుకంటే శనేశ్వరునికి ఇష్టమైన రోజే అమావాస్య. అటువంటి శనేశ్వరుని యొక్క వాహనం కాకి. ఆ కాకికి ఆహారం కనుక పెట్టినట్లయితే ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది అంటారు. అలాగే ఇంట్లో సాంబ్రాణి పొగను ఖచ్చితంగా వేసుకోవాలి. ఇంట్లో ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అలాగే ఆ రోజు ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళండి. వెళ్ళి అక్కడ పరమేశ్వరునికి పాలతో అభిషేకం చేయించుకోండి. ఎలాంటి భయాలు లేకుండా మనసు ప్రశాంతంగా ఉంటుంది. వీలైన వాళ్ళు గాయత్రి మంత్రాన్ని కానీ మగవాళ్ళైతే చదువుకోండి. ఆ రోజు కనకధార స్తోత్రాన్ని మాత్రం చదువుకోవడం మర్చిపోవద్దు. ఇల్లంతా కనకవర్షంతో నిండిపోవాలి అంటే అమావాస్య నాడు ఖచ్చితంగా మీకు ఎన్నిసార్లు వీలైతే 3 సార్లకు తక్కువ కాకుండా మీరు కనకధార స్తోత్రాన్ని చదువుకోండి. అలాగే మీరు పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. అమ్మవారికి పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టిన, నిమ్మకాయ దండను అమ్మవారికి సమర్పించిన, నిమ్మకాయ దండ అయితే ఆలయంలో సమర్పించాలి, పెరుగన్నం అయితే ఇంట్లోనే నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అఖండమైనటువంటి ఫలితం వస్తుందన్నమాట. లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఆషాఢ అమావాస్య నాడు బియ్యం కానీ, గోధుమలు కానీ, అలాగే చీపురు కానీ ఈ 3 వస్తువులు ఎట్టి పరిస్థితులలోనూ కొనకూడదు అంటుంది శాస్త్రం. అమావాస్య రోజు దురదృష్టం వెంటాడకుండా ఉండాలి అంటే మీరు ఖచ్చితంగా అమావాస్య రోజు పొద్దున్నే లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని పూజ గదిలో 2 ఆవు నేతి దీపాలు పెట్టండి. ఆవు నేతి దీపాలు పెడితే అఖండమైనటువంటి ఫలితం. అమావాస్య నాడు ఎట్టి పరిస్థితులలోనూ తలకి నూనె రాసుకోవడం కానీ, మధ్యాహ్న సమయంలో నిద్రపోవడం కానీ, అలాగే భార్యాభర్తలు కూడా దూరంగా ఉండాలి, బ్రహ్మచర్యాన్ని పాటించాలి, మాంసాహారం తినకూడదు, కొత్త బట్టలు అసలే కట్టుకోకూడదు, ఏ కొత్త పనులు కూడా ఆ రోజు ప్రారంభించకూడదు. మగవాళ్ళు చూడండి, వాళ్ళకి అమావాస్య పౌర్ణమి తెలియదు, గడ్డం గీసేసుకుంటారు, హెయిర్ కట్ చేసుకుంటారు, గోల్డ్ కత్తిరించుకుంటారు తెలియక. అందుకని పొరపాటున కూడా అమావాస్య నాడు ఈ పనులు చేయకండి. నల్ల బట్టలు కూడా కట్టుకోకండి.